గొర్ల మండలం జమ్ము గ్రామంలో శనివారం అర్ధరాత్రి జరిగిన దేవి నిమజ్జనం గొడవలో 100 మందిపై కేసులు నమోదు చేసినట్లు చీపురుపల్లి డిఎస్పీ రాఘవులు తెలిపారు. హోంగార్డుపై చేయి చేసుకున్న గతంలో 50 మందిపై కేసు నమోదు చేసి వారు 20 మందిని ఇప్పటికే అరెస్ట్ చేశామని అన్నారు.
దానికి ఎస్ఐ గారు, లోకేశ్వర ఎస్ఐ గారు ఆ రోజు ఒక గ్రూప్కి చెప్పేసి మీరు వాళ్ళు కన్విన్స్ చేసి వెళ్ళమని చెప్తే వాళ్ళు ముందుగా నిమజ్జనం కోసం అమ్మవారి విగ్రహాన్ని తీసుకుని ఊరేగింపుగా బయలుదేరి వెళ్లారు. కానీ రెండో గ్రూప్ వాళ్ళు ఎంతకీ రాకపోవడంతో వాళ్ళు చుట్టూ తిరిగి మళ్ళీ మొదలుపెట్టిన స్థానానికి తిరిగి చేరుకున్నారు. దీంతో రెండు వర్గాల మధ్య అక్కడ కొంచెం తోపులాట్ల ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణ నివారించే ఉద్దేశంతో ఆ ఎస్ఐ గారు అండ్ పోలీస్ పార్టీ అక్కడ ఆ గుంపును చెదగొట్టాలనే ఉద్దేశంతో స్వల్పంగా లాఠీ చార్జీ కూడా చేయడం జరిగింది. ఆ క్రమంలో అక్కడున్న మా ఒక హోంగార్డ్ని అక్కడ ఒక వర్గం వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయి వాళ్ళని చంపాలనే ఉద్దేశంతో తీవ్రంగా వాళ్ళు కొట్టడం జరిగింది. వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆ విషయం తెలుసుకున్న, ఈ ఇన్సిడెంట్ విషయం తెలుసుకున్న చీపురుపల్లి సిఐ శంకర్రావు గారు వచ్చి ఆ ఫోర్స్తో వచ్చి రెండు వర్గాల్ని కొంచెం చెదురుమదురు చేసి ఆ విగ్రహాలు కరెక్ట్ గా నిమజ్జనం చేసే విధంగా వాళ్ళు ప్రవర్తించారు అక్కడ. దాంతో అది అయిపోయింది. అయితే పోలీసుల మీద తిరుగుబాటు చేసి ఆ పోలీసుల మీద చెప్పులు, వాటర్ బాటిళ్ళు, లేకపోతే బంకమన్ను ఇలాంటి విసరడం వల్ల, అదేవిధంగా హోంగార్డుకి కూడాను తీవ్రంగా గాయాలు అవడం వల్ల వాళ్ళ మీద కేసు కట్టడం జరిగింది. ఆ కేసు కట్టడంలో ఆ కేసులో ఉన్న ముద్దాయిలను అరెస్ట్ చేసే నిమిత్తం నిన్న రాత్రి అంటే 5వ తేదీ రాత్రి ఆ శంకర్రావు సిఐ గారు, ఎస్ఐలు, సిబ్బంది వాళ్ళని అరెస్ట్ చేసే ఉద్దేశంతో ఆ విలేజ్కి వెళ్లారు. ఆ విలేజ్కి వెళ్తే ఆ విలేజ్ లో ఉన్న ఒక గ్రూప్ వాళ్ళు పోలీసుల మీద రాళ్లతోని, ఆ చెప్పులతోని, మిగతా దీంతో కర్రతోని దాడి చేశారు. దాడి చేయడం వల్ల పోలీస్ జీపు ధ్వంసం అయింది. సిఐ గారికి, అలాగే చీపురుపల్లి ఎస్ఐ దామోదరరావుకి, శివాని కానిస్టేబుల్కి, మరొక ఇద్దరికి అక్కడ తీవ్రమైన గాయాలయ్యాయి. వాళ్ళు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఈ క్రమంలో కూడా సుమారు మళ్ళీ రెండో కేసు కట్టడం జరిగింది. మళ్ళీ రీఎన్ఫోర్స్మెంట్ చేసి అక్కడ సుమారు 20 మంది ముద్దాయిల్ని, ఇంక్లూడింగ్ ఈ గుర్ల నరసింహమూర్తి అని చెప్పేసి సర్పంచ్ ఉన్నారు ఆయన, ఆయనతో పాటు 19 మందిని మొత్తం అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని ఈ రోజు కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుందండి. ఇక్కడ తిరుగుబాటు చేస్తే ఎంతటి వారినైనా సరే మేము వదిలిపెట్టం. ఈ సమాచారం రాబోయే పంచాయతీ ఎలక్షన్లు జరుగుతున్నాయి. ప్రజల్లో ప్రభుత్వ వ్యవస్థల పట్ల తిరుగుబాటు చేసే ధోరణి ఉంటే అది చాలా చట్టవిరుద్ధం. కాబట్టి వాళ్ళని ఎవరినైనా సరే వదిలిపెట్టం, వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తామండి. ఈ రెండో ఇన్సిడెంట్ మీద కూడా ఒక కేసు నమోదు చేయడం జరిగింది.
ఒక అమాయకుడైన ఒక వ్యక్తిని కొట్టారు. ఆయన హాస్పిటల్లో ఉన్నారు, పరిస్థితి విషమంగా ఉన్నారు.
ఏమీ లేదండి, నో ఇంజరీస్. డాక్టర్ గారిని ఒక వ్యక్తిని కొట్టారని చెప్పి అంటున్నారు. ఆ పోలీసులు లాఠీ చార్జ్ చేసే క్రమంలో అతని గాయాలు అయి ఉండొచ్చు, కానీ డాక్టర్ గారిని కన్సల్ట్ చేస్తే అతని మీద బయటకు కనబడి ఏ విధమైన గాయాలు లేవు, ఊరికే కావాలని హాస్పిటల్లో జాయిన్ అయ్యాడని చెప్పి తెలుసుకున్నాను.
ఒక గ్రూప్ మీద లాఠీ చార్జ్ చేశారు ఎస్ఐ గారు అనే ఒక వాదన వస్తుంది.
మాకు అక్కడ ఒక గ్రూపు రెండు గ్రూపులని మాకు సంబంధం లేదు.
రెండు గ్రూప్
మేము ఎవరినైతే వెళ్ళిపోమని చెప్పామో పోలీసులు డ్యూటీ పరంగా వాళ్ళు పోలీసులు సహకరించి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోకుండా తిరుగుబాటు చేస్తే ఎంతటి వారినైనా సరే వదిలిపెట్టేది లేదు. మాకు ఆ గ్రూపు లేదు, ఈ గ్రూప్ లేదు. అక్కడ లాఠీ చార్జ్ అనేది రెండు వర్గాల మీద ప్రయోగించడం జరిగింది, చెదరగొట్టడం జరిగింది. దానికి ఒక వర్గం వాళ్ళు పోలీసు వారి మీద తిరుగుబాటు చేసి దాడి చేస్తే ఊరుకుంటారా పోలీసులు? అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోవడం జరగదు.
మహిళలను చూడకుండా అతి ఘోరంగా మహిళల మీద ఎక్కువ లాఠీ చార్జ్ చేశారని
చూపించమనండి ఎవరికైనా ఎక్కడైనా చిన్న ఇంజరీ అయిందనో, మహిళలను చూడకుండా కొట్టారన్న, మహిళలు ఎవరిని కొట్టలేదు, మహిళలు ఇచ్చేయలేదు. కాకపోతే అక్కడ ఈ మోక ఆ తాగేసి మద్యం మత్తులో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అన్రూలీ పర్సన్స్ వాళ్ళందరూ చట్టం అంటే ఏమాత్రం బొత్తిగా గౌరవం మర్యాద లేని వాళ్ళని మేము తప్పనిసరిగా దారిలోకి తేవాలి. అది ఎట్టి పరిస్థితుల్లోనూ చేసి తీరుతాం మేము.
వల్గర్ లాంగ్వేజ్ వాడారు, అరెస్ట్ చేసే పద్ధతిలో వాడలేదు, నోటీసులు ఇవ్వలేదు, మూకుమ్మడిగా ఇల్లు మీద రాత్రి భయాందోళనకు గురి చేశారు, ఆందోళన చెందుతున్నామని మహిళలు అంటున్నారు సార్. అక్కడ
లేదండి, భయాందోళనకు గురి చేయడమే లేదు. అరెస్ట్ చేయడం అనేది మా ముఖ్యమైన విధుల్లో ఒకటి. అందులోనూ పోలీసుల మీద దాడి చేస్తే పోలీసులు ఊరుకొని ధర్మంగా రెండు బాబు అని కాదు, అది నాన్ కాగ్నిజబుల్ కేసు, తప్పనిసరిగా అరెస్ట్ చేసే అధికారం ఉంది కాబట్టి మేము అరెస్ట్ చేయడానికి వెళ్ళారు పోలీసులు.
గర్భిణీలు కూడా మీద కూడా దాడి చేసి వాళ్ళ భర్తలను తీసుకెళ్లారని ప్రధానంగా ఆరోపిస్తున్నారు.
ఇంకా మీరు అన్నిసార్లు ఎన్నిసార్లు అడిగినా సరే అది కాదనే మేము చెప్తా ఉంటాం.
అంటే అది కాలేదు సరే, అది కాదని ఇక్కడ ఆరోపిస్తున్నారు.
లేదు, అటువంటిది ఏం జరగలేదు. చెప్పమనండి, ఎవరో ఎవరికి ఇంజరీ చూపించమనండి, చిన్నదైనా మేము పక్కా చట్ట.
సార్ టోటల్ ఎంతమంది ఎఫ్ఐఆర్
ఎఫ్ఐఆర్ మొదటి కేసులో సుమారు 50 మంది, రెండో కేసులో కూడా సుమారు అంతమంది. అంటే అందరి పేర్లు తెలియదు, కొంతమంది పేర్లు మాత్రం ఇప్పటి వరకు ఎస్టాబ్లిష్ అయ్యాయి. మిగతా వాళ్ళ పేర్లు కూడా ఎస్టాబ్లిష్ చేస్తాము. వాళ్ళంతటి వాళ్ళు వచ్చిస్తే మర్యాదగా మేము చట్టపరంగా ఏ విధమైన చర్యలు ఉంటాయో చర్యలు తీసుకుంటాం.
ఏదైతే వైసీపీ గ్రూప్ అంటుందో అసలు టీడీపీకి మాకు గొడవ లేదు, సీఏ గారు ఎస్ఐ గారు ఈ తాత్కారానికి అంతకి నాంది పలికారు అంటున్నారు.
అయితే ఇప్పుడు రిమైనింగ్
మాకు ఇంట్లో మేము ఏ గొడవలు లేకుండా హ్యాపీగా వెళ్ళిపోతే మాకు అంతకన్నా కావాల్సింది ఏంటంటే, మేము ఒక ఊరు వెళ్ళి ఒక ఊరు వాళ్ళు రెచ్చగొట్టేసి గొడవ పెట్టుకుని చేసి అదికైనా ఎంత నాయకులైనా సరే వదిలిపెట్టేది లేదు.
సార్ ఇంకా రిమైనింగ్ ఎంతమంది అరెస్ట్ చేయవలసి ఉంది?
ఇంకా ఆ పేర్లు ఏమన్నా ఎస్టాబ్లిష్ కావాలండి, పేర్లు ఎస్టాబ్లిష్ అయ్యాక.